Hi friends, welcome to M K Stock Analysis. Today we are going to discuss about Nifty and Bank Nifty. రేపు థర్స్డే థర్స్డే కోసం మనం మార్కెట్ ఎలా ఉంటుంది, ఈరోజు మార్కెట్ మూమెంట్ ఏమైంది ఒకసారి నిఫ్టీ చూద్దాం. నిఫ్టీ చూస్తే నిఫ్టీ తీసుకుంటే మనకి డైలీ కూడా అప్ ట్రెండ్ కన్సల్టేషన్, అలాగే అప్ ట్రెండ్ కంటిన్యూ కూడా అప్ ట్రెండ్లో మార్కెట్ మూవ్ అవుతుంది. సో ఈరోజు ట్వంటీ సిక్స్ థౌజండ్ థర్టీన్ దగ్గర నిఫ్టీ క్లోజ్ అయింది. ఫైవ్ మినిట్స్ క్యాండిల్స్ మనం చూస్తే నిఫ్టీ ఈరోజులో వచ్చి twenty eight thousand eight seventy two, high twenty six thousand thirty four, open అయింది twenty five thousand eight ninety two. So అక్కడి నుంచి కూడా మార్కెట్ కంటిన్యూగా అప్ సైడ్ మూమెంట్ ఇచ్చింది. తర్వాత కొంచెం డౌన్ఫాల్, తర్వాత సపోర్ట్ తీసుకుంది. సపోర్ట్ నుంచి support twenty five thousand eight eighty five. So అక్కడి నుంచి continuous up side movement twenty six thousand thirty four. Last half an అవర్లో మార్కెట్ హండ్రెడ్ పాయింట్స్ మూవ్ ఇచ్చింది. ఇది each candle five minutes. So last twenty మినిట్స్లోనే మనకి నాలుగు క్యాండిల్స్లో almost hundred hundred points move Nifty ఇచ్చింది. So very bullish Nifty today. ఇంకా రేపు ఏ లెవెల్స్ ఏ లెవెల్స్లో మనకి ఉంటుంది నిఫ్టీ ఒకసారి చూద్దాము. So this is the resistance twenty six thousand one hundred and thirteen. In case market కొంచెం గ్యాప్ అప్ ఓపెన్ అయినా కూడా కానీ కరెక్షన్ వచ్చిన this is the this resistance level will be support. Twenty six thousand పైన మనకి సస్టైన్ అయితే twenty six thousand Nifty C will be very good for tomorrow expiry. In case gap down అయితే twenty five thousand nine hundred call. Okay, these two options for Nifty for tomorrow. Our targets will be twenty-six thousand. Second, This one first target twenty-six thousand seventy-six, our first target. Okay, this is resistance one and twenty-six thousand one hundred is next resistance to twenty-six thousand one hundred fifty. This is our target three, and twenty-six thousand two hundred up to twenty-six thousand two hundred upside movement will be expected for tomorrow. If in case twenty-six thousand above Nifty will be sustained, then go for this level. Okay, so this is for Nifty. Nifty always bullish, so you know bullish side Nifty చూసుకోండి. రేపు Nifty expiry. So Nifty వచ్చి ఆర్ఎస్ఐ ఆల్మోస్ట్ సెవెంటీ టూ దగ్గర ఉంది. కరెక్షన్ డౌన్ఫాల్ వచ్చి నెక్స్ట్ అప్ సైడ్ మూమెంట్ వస్తుంది. సో చూసుకొని ట్రేడ్ తీసుకోండి. మార్నింగ్ హడబడిగా ట్రేడ్ తీసుకోవద్దు. రేపు బ్యాంక్ నిఫ్టీ ఎలా ఉంటుందో సరే. బ్యాంక్ నిఫ్టీ ఈరోజు తీసుకుంటే బ్యాంక్ నిఫ్టీ లో మార్నింగ్ స్టార్ట్ అయింది fifty three thousand seven eighty seven, తర్వాత క్లోజ్ అయింది fifty four thousand one forty one. So fifty fifty four thousand one forty one దగ్గర మార్కెట్ క్లోజ్ అయింది. డే మొత్తం కూడా ఒకటే లెవెల్. ఇది నిన్నటి లెవెల్, ఈరోజు support, this is the support level. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మార్కెట్ కంటిన్యూ కన్సల్టేషన్లోనే ఉండిపోయింది. బ్యాంక్ నిఫ్టీ ఈరోజు ఎక్స్పైరీ, ఎక్స్పైరీ రోజు చిన్న చిన్న మూమెంట్ వచ్చింది. లాస్ట్ హాఫ్ అన్ అవర్లో ఒక సిక్స్టీ సెవెంటీ పాయింట్స్ మూమెంట్ ఇచ్చింది ఒక క్యాండిల్లో. ప్రీమియం డికే అవుతా పోయింది.
ఏ మాత్రం కూడా ప్రాఫిట్ ఈరోజు ఎవరైతే కాల్ బై చేసినా కూడా కానీ ప్రాఫిట్స్ నథింగ్. సో ఈ కన్సల్టేషన్ మోడ్లో మార్కెట్ ఎప్పుడు కూడా మనం ఏ సైడ్ వేస్ ఉన్నప్పుడు సైడ్ వేస్ సైడ్ వేస్లో ఉన్నప్పుడు మ్యాక్సిమం అవాయిడ్ చేయడం, ట్రేడ్ కనీసం మన ఇన్వెస్ట్మెంట్ అన్నా క్యాపిటల్ అన్నా మనకి సేఫ్ అవుతుంది. ఎప్పుడు కూడా కానీ ఈ కన్సల్టేషన్ మోడ్లో ఉన్నప్పుడు మీరు ట్రేడ్ తీసుకోవద్దు. ఇంకా రేపటి మూమెంట్ ఎలా ఉంటుంది ఒకసారి చూద్దాం. ఈ రేంజ్లో మీరు అవాయిడ్ చేయండి. This range this range will be avoid. What is this range? Fifty four thousand fifty four thousand one fifty and fifty three thousand eight hundred. So ఈ రేంజ్లో మార్కెట్ మూవ్ అవుతుందంటే మీరు ట్రేడ్ అవాయిడ్ చేయండి. ఈ level fifty four thousand fifty four thousand two hundred above in case market move అయితే బై చేయండి కాల్. తర్వాత fifty three thousand eight hundred level break అయిందంటే మాత్రం మీకు పుట్ సైడ్ మంచిగా మూమెంట్ వస్తుంది. రేపు market will be moving both sides moving both sides. So మీరు కాల్ ఆర్ పుట్ ఆప్షన్ తీసుకునేటప్పుడు లెవెల్స్ చూసుకొని తీసుకోండి. ఇప్పుడు రేపటి కాల్ ఎలా ఉంటుందో ఒకసారి చార్ట్ తీసుకుంటే ఈరోజు కూడా ఓవరాల్గా మార్కెట్ తీసుకుంటే బుల్లిష్ ఉంది. నేనైతే బుల్లిష్గానే ఉన్నాను. So fifty four thousand two hundred above sustain అయితే fifty four thousand two hundred call will be very good for tomorrow. Okay, our targets will be Fifty four thousand one fifty పైన సస్టైన్ అయితే fifty four thousand two hundred targets, fifty four thousand three hundred first resistance, fifty four thousand four hundred our next target. This is our third target. And this fifty-four thousand six sixty-five. So fifty-four thousand five hundred last target six sixty-five. This is our last target. Fifty-four thousand six sixty-five is our last target. ఎప్పుడు కూడా కానీ ఒక్కసారిగా లాట్స్ బై చేయకుండా ఒక లాటు లేదా రెండు లాట్లు బై చేశారు, మూమెంట్ చూసుకొని తర్వాత లాట్స్ యాడ్ చేయడం కానీ, ఓకే మార్కెట్ ఫేవర్గా ఉందా, ఏ సైడ్ మూవ్ తీసుకుంటుంది, ఆర్ఎస్ఐ లెవెల్స్ ఈరోజు కూడా ఆల్మోస్ట్ మీకు డే చార్ట్లో తీసుకుంటే సెవెంటీ ఫోర్ దగ్గర ఉంది కాబట్టి కేర్ఫుల్గా ట్రేడ్ తీసుకోండి. డౌన్ వచ్చి తర్వాత అప్ సైడ్ మూమెంట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి మార్కెట్. సో కేర్ఫుల్గా ట్రేడ్ తీసుకోండి. This is my prediction for tomorrow. Market will be expecting upside movement. Continue upside movement ఉంది. మీరు పుట్ ఆప్షన్స్ తీసుకుంటున్నప్పుడు కేర్ఫుల్గా ట్రేడ్ చేయండి, లేకపోతే మనకి ఎక్కువ లాసెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కంపల్సరీ స్టాప్ లాస్ మెయింటైన్ చేయండి. స్టాప్ లాస్ నేను రోజు చెప్తున్నాను మీకు. కొంతమంది ఇప్పటికి కూడా స్టాప్ లాస్ మెయింటైన్ చేయట్లేదు, లాసెస్ ఎక్కువ అవుతున్నాయని అడుగుతున్నారు. సో స్టాప్ లాస్ హిట్ అయిందంటే మీరు ఆ రోజు దయచేసి చూసుకొని మళ్ళీ నెక్స్ట్ ట్రేడ్ తీసుకోండి. లేదంటే మీకు ఇలాంటి కన్సల్టేషన్ మోడ్లో ఇలా ఉందంటే మార్కెట్ మాత్రం బెటర్ అవాయిడ్ చేయండి. అవాయిడ్ ఒకరోజు మనం ట్రేడ్ తీసుకోకపోవడం కూడా బెస్ట్. ఇలాంటి మార్కెట్లో ట్రేడ్ తీసుకోకపోవడం కూడా మన క్యాపిటల్ని సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతాం. మార్కెట్ మూమెంట్ ట్రెండ్ చూసి ట్రేడ్ చేయాలి.
సో రేపు NIFTY ఎక్స్పైరీ చూసుకుని, అంతేకాకుండా నా టెలిగ్రామ్ ఛానల్లో నేను కంటిన్యూగా అప్డేట్ చేస్తున్నాను. Bank Nifty, Nifty levels calls కూడా ఇస్తున్నాను. So please join join in Telegram channel M K Stock Analysis. That's all for the day. Thank you. Keep watching M K Stock Analysis. Thank you. Thank you so much.